Hi friends, bounce back channel కి స్వాగతం. ముందుగా ఈ వీడియో చూస్తున్న మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, కొత్త సంవత్సరం కోటి ఆశలు అవి నెరవేరేనా అనే కాన్సెప్ట్ తో ఈ రోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం మనం డిస్కస్ చేస్తున్నటువంటి, నేను చేస్తున్నటువంటి మొదటి వీడియో. ఇందులో ప్రధానంగా ఈ కొత్త సంవత్సరం అనేక నోటిఫికేషన్లకు సంబంధించి అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో జాబ్ క్యాలెండర్ పరిస్థితి ఏంటి, వచ్చే అవకాశం ఉందా, అదే విధంగా నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉన్నాయా, ఏ నోటిఫికేషన్స్ కి ఎంత అవకాశం ఉంది, అవి వస్తాయా లేదంటే మళ్ళీ ఈ ఇయర్ కూడా నిరాశగా ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుందా, సో ఏంటి పరిస్థితి, అవకాశాలు ఏంటి, ఎలాంటి సిచ్యువేషన్ ఉంది, ఏం చేయాలి అనే దానిపైన ఈ వీడియో ఉంటుంది. పూర్తి స్థాయి అనాలిసిస్ ఉంటుంది కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు గైడెన్స్ పరంగా యూజ్ అయ్యేటువంటి వీడియో. ఇందులో నేను చెప్పే సమాచారం ఏది కూడా అఫీషియల్ అయితే కాదు, అధికారికంగా తీసుకున్న సమాచారం అయితే కాదు. తాజా పరిస్థితులు, గత అనుభవాలు, భవిష్యత్తుపై ఉన్నటువంటి ఆశల నేపథ్యంలో ఏం జరగచ్చు, ఏం చేయాలి, ఎలా ఉండొచ్చు అనేది మాత్రమే డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, సో వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే కనుక ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేయండి. మన ఛానల్ ని చూస్తున్నారు చాలా మంది, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా మన వీడియోని లైక్ చేసిన తర్వాత హైప్ పాయింట్స్ అనేటివి కూడా ఇచ్చే అవకాశం ఉంది. దాని ద్వారా మన వీడియోస్ అనేటివి ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. మీకు కనుక హైప్ ఆప్షన్ వస్తే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరు హైప్ పాయింట్స్ ఇచ్చే ప్రయత్నం కూడా చేయండి. ఓకే, సో ఈ సంవత్సరం నేను కూడా మీకు గత సంవత్సరం కంటే ఎక్కువగా అందుబాటులో ఉండి అనేక అంశాలపైన అవగాహన, ఇన్ఫర్మేషన్, మోటివేషన్, అన్ని రకాల సపోర్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది మన bounce back channel YouTube channel ద్వారా. అదేవిధంగా మన టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంది, ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అందులో కూడా అనేక రకాల అంశాలపైన అవగాహన, సమాచారం కల్పించడం జరుగుతుంది కాబట్టి అక్కడ కూడా జాయిన్ అవ్వండి. ఇక మన Bounce Back Channel యాప్ లో కూడా రకరకాల కొత్త కోర్సెస్ రాబోతున్నాయి. అదేవిధంగా పాత కోర్సెస్ లో కూడా కంటెంట్ అనేది లేటెస్ట్ కంటెంట్, అప్డేటెడ్ కంటెంట్ కూడా ఇవ్వబోతున్నా. ఎవరికైనా అవసరం ఉంది అనుకుంటే మన Bounce Back Channel యాప్ ని కూడా లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, డౌన్లోడ్ చేసుకొని అందులో అయితే ఉండండి. మీకు కోర్సెస్ అనౌన్స్మెంట్ చేసినప్పుడు ఆఫర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా అసలైన టాపిక్ టాపిక్ లోకి వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక్కడ హ్యాపీ న్యూ ఇయర్ ముందుగా అందరికి మరొకసారి తెలియజేస్తూ ఈ కొత్త సంవత్సరం కొత్త ఆశలు ఏంటి, అందులో ఎలా ఎలా ఉండబోతుంది చూద్దాం. సో ఇందులో ఒకసారి two thousand twenty five review చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అనేది దాదాపుగా ప్రతి నిరుద్యోగికి కూడా నిరాశగానే మిగిలింది. ఎక్సెప్ట్ ఫ్యూ మెంబర్స్, కొంతమందికి మినహాయిస్తే దాదాపు ప్రతి ఒక్కరికి కూడా నిరాశను నింపినటువంటి సంవత్సరంగా చెప్పొచ్చు. ఇందులో మనకు రెండు వేల ఇరవై ఐదులో అంతకు ముందే వచ్చిన నోటిఫికేషన్స్ కి ఎగ్జామ్స్ జరిగిన వాటికి ఫలితాలు రావడము, అదే విధంగా నియామక పత్రాలు అందించడం అయితే జరిగింది. సో గ్రూప్స్ కావచ్చు, ఇతర వేరేవి కావచ్చు, రకరకాల ఎగ్జామ్స్ అనేవి గతంలోని two thousand twenty four twenty త్రీలో జరిగిన ఎగ్జామ్స్ కే ఇక్కడ నియామక పత్రాలు, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడము, అంతకుముందు రిజల్ట్స్ ఇవ్వడం ఇలాంటివి అయితే ప్రాసెస్ జరిగింది. కానీ కొత్తగా నోటిఫికేషన్స్ వచ్చింది అయితే పెద్దగా లేదు. Job notifications, no job notifications in two thousand twenty five అనుకోవచ్చు. ఎక్సెప్ట్ ఫ్యూ నోటిఫికేషన్స్, కొన్ని చిన్న నోటిఫికేషన్స్, చిన్నవి అంటే ఉద్యోగం చిన్నదని కాదు, తక్కువ వేకెన్సీస్ ఉండడము, తక్కువ మందికి అప్లై చేసుకునే అవకాశం ఉన్నటువంటి కొన్ని నోటిఫికేషన్స్ మినహాయిస్తే, అవి కూడా రెండు మూడు నోటిఫికేషన్స్ మినహాయిస్తే అసలు ఆశించిన నోటిఫికేషన్స్ ఏవి రాలేదు. అంటే డిఎస్సి కావచ్చు, Police Jobs కావచ్చు, గ్రూప్స్ కావచ్చు, ఇతర అన్ని రకాల కేటగిరీస్కి సంబంధించినటువంటి ఏ ఉద్యోగానికి కూడా నోటిఫికేషన్స్ అయితే రాలేదు. పాతవే పాత వాటికే అపాయింట్మెంట్ ఆర్డర్స్ వరకు అయితే జరిగింది. గ్రూప్ త్రీ కూడా చివరి దశకు వచ్చింది. అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఈ మంత్ లో ఇచ్చే అవకాశం అయితే మాక్సిమం ఉంది. సో ఇక ఇక్కడితో పాత నోటిఫికేషన్స్ యొక్క స్టోరీ అనేది ముగిసిపోయినట్లుగానే చెప్పొచ్చు. అయితే ఇప్పుడు మరి రెండు వేల ఇరవై ఆరులో అవకాశాలు ఏంటి, ఎలా ఉంది పరిస్థితులను చూసినట్లయితే ఫస్ట్ మనము జాబ్ క్యాలెండర్ గురించి డిస్కస్ చేద్దాము. Job calendar two thousand twenty six ఈ ఇయర్ జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఉందా అంటే నా అంచనా ప్రకారం, మళ్ళీ చెప్తున్నాను, this is my prediction only, నా అంచనా మాత్రమే. నా అంచనా ప్రకారము ఈ జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం అయితే తక్కువగానే ఉంది. అంటే వస్తే రావచ్చు, కానీ వచ్చినా అది ఇంప్లిమెంటేషన్ ఏ స్థాయిలో జరుగుతుంది, పకడ్బందీగా ఖచ్చితంగా అమలు జరుగుతుందా లేదా అనేది డౌట్ గానే ఉంది. సో జాబ్ క్యాలెండర్ అనేది ఇక్కడ ఒక ఏమంటారు ఒక ట్రాప్ లాగా మారిపోయింది నిరుద్యోగులకు. జాబ్ క్యాలెండర్ కోసం కోసం ఎదురు చూడడము, అది ఇచ్చినా కూడా అమలు కాకపోవడము, మళ్ళీ ఎదురు చూడడము, ఇదంతా కూడా గత రెండు మూడు సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. సో ఈ సంవత్సరం పకడ్బందీగా ఖచ్చితంగా చాలా పర్ఫెక్ట్ గా అమలు జరుగుతుంది అని అయితే నేను అనుకోవట్లేదు. ఇవ్వచ్చు, ఇచ్చినా కూడా అమలు అనేది కొంత జరుగుతుందో లేదో ఒక డౌట్ గానే ఉంది. అయితే జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని, అదేవిధంగా అది ఖచ్చితంగా అమలు జరగాలని అయితే నేను కోరుకోవడం జరుగుతుంది ప్రభుత్వాన్ని. అదేవిధంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో కూడా నేను రిక్వెస్ట్ చేయడం, కోరడం అయితే జరుగుతుంది. ఇక్కడ మరొక అంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో ఏపీలో కనుక జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయితే ఈ మంత్ వస్తుంది అని చెప్పేసి అంటున్నారు కదా. సో అక్కడ కనుక జాబ్ క్యాలెండర్ వస్తే తెలంగాణలో కూడా దాని ప్రభావం ఉండే అవకాశం ఉంది. దానివల్ల తెలంగాణలో కూడా జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఇక్కడ జాబ్ క్యాలెండర్ అనేది ఏ స్థాయిలో అంటే ఎలా ఉంటుంది, అన్ని ఉద్యోగాలకు సంబంధించి అందులో మెన్షన్ చేస్తారా లేదంటే చెయ్యరా, అసలు ఏంటి పరిస్థితి, అది ఒక ప్రభుత్వం జస్ట్ రాజకీయం కోసమో లేదంటే వాళ్ళ యొక్క హామీ, ఎన్నికల హామీ లాగానే ఒక హామీ లాగా మిగిలిపోతుందా అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. దానికి త్వరలోనే అంటే మనకు with in two three months లోనే క్లారిటీ వస్తుంది, అసలు ఇస్తారా, ఇంప్లిమెంటేషన్ చేస్తారా చెయ్యరా అనే దానిపైన ఒక స్పష్టత అయితే వచ్చే అవకాశం ఉంది. నేనైతే ఈ జాబ్ క్యాలెండర్ పైన పూర్తి స్థాయిలో హోప్స్ అయితే పెట్టుకోకండి. వస్తే మంచిదే, రావాలనే కోరుకుంటున్నాను. నేను కూడా ఆల్వేస్ జాబ్ క్యాలెండర్ మంచిది, రావాలనే కోరుకుంటా. కానీ పరిస్థితులు చూసినట్లయితే ఇది ఖచ్చితంగా నిరుద్యోగుల ఆశలను హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై చేస్తుంది అని చెప్పేసి నేను అనుకోవడం లేదు. Okay, so less expectations, less hopes తో ఉండండి. వస్తే మాత్రం చాలా హ్యాపీగా ఉంటారు, రాకపోతే మాత్రం ఎక్కువ డిసప్పాయింట్ కాకుండా ఉండాలంటే హోప్స్ తక్కువగానే పెట్టుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇది పరిస్థితులను బట్టి చెప్తున్నాను, నేను అగెనిస్ట్ కాదు. జాబ్ క్యాలెండర్ నాకు మంచి కాన్సెప్ట్, కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే అది ఒక ట్రాప్ లాగా మారిపోయింది. నిరుద్యోగులను అవసరమైనప్పుడల్లా ఈ జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి పేపర్లలో ప్రకటన రావడము, లేదంటే రాజకీయ నాయకులు అంటే ప్రభుత్వం తరపున కావచ్చు, లేదంటే ఇంకెవరైనా కావచ్చు, మీటింగ్లలో అక్కడక్కడ మాట్లాడము జరుగుతుంది. కానీ దీని యొక్క ప్రకటన, దాని యొక్క అమలు అనేది మాత్రం ఇక్కడ క్వశ్చన్ మార్క్ గా మారిపోయింది. కాబట్టి సో ఈ జాబ్ క్యాలెండర్ ఈ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ లో కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ గా అవుతుంది అనుకోవట్లేదు, అవ్వాలని మాత్రం కోరుకుంటున్నా. నెక్స్ట్ ఇక జాబ్ నోటిఫికేషన్స్ ఏంటి అంటే ఈ జాబ్ క్యాలెండర్ తో సంబంధం ఉన్నా లేకున్నా అసలు జాబ్ క్యాలెండర్ వచ్చినా రాకున్నా నోటిఫికేషన్స్ వస్తాయా, జాబ్ నోటిఫికేషన్స్ ఏమైనా వస్తాయా, మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి నిరుద్యోగులు కోరుకుంటున్నటువంటి ఎదురు చూస్తున్నటువంటి జాబ్ నోటిఫికేషన్స్ వస్తాయా రావానంటే ఒక్కొక్కటిగా చూసే ప్రయత్నం చేద్దాం.
ఫస్ట్ వచ్చేసి గ్రూప్స్. గ్రూప్స్ విషయానికి వస్తే గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, గ్రూప్ ఫోర్ కావచ్చు. వీటికి సంబంధించి అన్ని ముగిసిపోయినాయి. ఇక వన్ అనేది కోర్టులో కేసు ఉంది. సో దానికి సంబంధించి జడ్జిమెంట్ కూడా హోల్డ్లో ఉంది. సో దీని దీని గురించి మనం ఎక్కువ డిస్కస్ చేయాల్సిన సిచ్యువేషన్ లేదు. ఏ జడ్జిమెంట్ వస్తుంది, తర్వాత ఏం జరుగుతుంది అనేది కొంతకాలం వేచి చూస్తే తెలుస్తుంది, వెయిట్ చేస్తే. సో ఇక గ్రూప్ వన్ ప్రస్తుతానికైతే నియామకం అయితే జరిగిపోయింది, కానీ కోర్టు కేసులు అయితే ఉన్నాయి, ఆ విషయం మీకు తెలుసు. ఇక గ్రూప్ టూ కూడా ఆల్రెడీ జాబ్ లో జాయిన్ అయిపోయినారు. కాకపోతే ఒకటి రెండు కేసులు ఉన్నట్టుగా తెలుస్తుంది. వాటి ప్రభావం ఎంత ఉంటుంది అనేది మాత్రం చెప్పలేని పరిస్థితి. సో వన్ టూ, ఇక త్రీ విషయంలో ఫోర్ విషయంలో ఎలాంటి కాంట్రవర్సీస్ లేవు. వీళ్ళు గ్రూప్ ఫోర్ అనే వాళ్ళు జాయిన్ అయిపోయి వన్ ఇయర్ దాటిపోయింది. గ్రూప్ త్రీ వాళ్ళు కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకోబోతున్నారు. ఈ నేపథ్యంలో గ్రూప్స్ పాత నోటిఫికేషన్స్ ముగిసినట్లుగా నేను భావించవచ్చు. కానీ ఇక్కడ కొత్త నోటిఫికేషన్స్ ఇమీడియట్ గా వచ్చే అవకాశం అయితే నాకు కనిపించట్లేదు. సో కొన్ని రోజుల క్రితం మనకు గ్రూప్ వన్ నోటిఫికేషన్ రెండు వందల డెబ్బైకి పైగా వేకెన్సీతోన ఈ జనవరిలో ఫిబ్రవరిలో గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తది అని చెప్పేసి రావచ్చు అని చెప్పేసి పేపర్లలో రకరకాల ప్రకటనలు వచ్చినాయి. అయితే నా అంచనా ప్రకారం, మళ్ళీ చెప్తున్నా, this is my prediction only, నా ఎక్స్పెక్టేషన్స్ మాత్రమే. నా అంచనా ప్రకారం మాత్రము ఇమీడియట్ గా అంటే ఈ జనవరిలోనో ఫిబ్రవరిలోనో ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తది అని చెప్పేసి నేను అనుకోవట్లేదు. ఒకవేళ ఈ ఇయర్ వచ్చినా కూడా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ తర్వాత, సిక్స్ మంత్స్ తర్వాత వచ్చే అవకాశం అయితే ఉంది. సో గ్రూప్ వన్, అదేవిధంగా గ్రూప్ టూ కూడా. ఇక గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ విషయంలో కూడా ఇక్కడ కోర్టు కేసులు అలాంటివి ఏం లేవు, కానీ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి అవన్నీ ఐడెంటిఫై చేసి సో వాటిపైన ఇమీడియట్ గా నోటిఫికేషన్ లేదంటే సిక్స్ మంత్స్ లో నోటిఫికేషన్ ఇస్తారా అంటే నాకు కొంత డౌట్ గానే ఉంది. సో ఒకవేళ ఇచ్చినా కూడా ఇమీడియట్ గా అయితే వచ్చే అవకాశాలు అయితే తక్కువగా కనిపిస్తున్నాయి. అంటే రావు అని చెప్పేసి నేను చెప్పట్లేదు, అలా చెప్పే రైట్స్ నాకు లేవు, అలాంటి ఇన్ఫర్మేషన్ ఏం లేదు. కానీ సిచ్యువేషన్ బట్టి నాకున్నటువంటి కొంత అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్ బట్టి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సో గ్రూప్స్ నోటిఫికేషన్ ఒకటి రెండు అంటే గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ లేదంటే త్రీ కానీ ఫోర్ కానీ ఇందులో ఏవో ఒకటో రెండో నోటిఫికేషన్స్ రావడానికి ఇయర్ అవకాశం ఉంది. కానీ అవి ఇమీడియట్ గా వస్తాయా అంటే డౌట్ గానే ఉంది. ఓకే, సో ఇది. ఇక ఇందులో ఇంకొక సమస్య ఏంటంటే సిలబస్. మనకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే పరీక్షలకు సంబంధించి ఒక సిలబస్ కమిటీని కూడా వేయడం జరిగింది. సో ఆ సిలబస్ కమిటీ రిపోర్ట్ ఎలా ఉంటది, సిలబస్ చేంజ్ అవుతుందా, ఎంత చేంజ్ అవుతుంది, ఏ పేపర్స్ ఉంటాయి, పేపర్స్ ఎగ్జామ్ ప్యాటర్న్, అందులో ఉన్నటువంటి కంటెంట్, సిలబస్ అదంతా ఎంత మారబోతుంది, వీటిపైన ఇంకా స్పష్టత లేదు. సో ఆ కమిటీ రిపోర్ట్ వచ్చి సిలబస్ ఏమైనా మారితే సిలబస్ మారిన తర్వాత నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి దాని యొక్క ప్రభావం కూడా ఉండే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో ఇమీడియట్ గా group one, group two, group three, group four లేదంటే వన్ లేదంటే ఏదైనా నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు అయితే తక్కువగానే కనిపిస్తున్నాయి. ఒకవేళ నిజంగానే గ్రూప్ వన్ నోటిఫికేషన్ జనవరిలోనో ఫిబ్రవరిలో వస్తే సో చాలా మందికి మళ్ళీ కూర్చొని ప్రిపేర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. Next police jobs. Police jobs అంటే S I of police, police constable ప్రధానంగా మనం చూడొచ్చు ఇందులో. So sub inspector of police, అదేవిధంగా పోలీస్ కానిస్టేబుల్. ఈ నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మనకు ఇటీవల వచ్చినటువంటి వార్తలు పోలీస్ శాఖ నుంచి వచ్చినటువంటి కొన్ని ప్రకటనల ద్వారా కూడా చెప్పొచ్చు. పద్నాలుగు వేల పోలీస్ ఉద్యోగాలు వాటికి సంబంధించిన ప్రపోజల్స్ అనేటివి మేము గవర్నమెంట్ కి పంపించామని చెప్పేసి రావడం జరిగింది, వార్తలు మీరు చూశారు. సో ఈ ఈ నేపథ్యంలో ఆ పద్నాలుగు వేలలో ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి వరకు ఎస్ఐ ఆఫ్ పోలీస్ నోటి వేకెన్సీస్ ఉండొచ్చు. రిమైనింగ్ థర్టీన్ థౌసండ్ అనేది కానిస్టేబుల్ వేకెన్సీస్ ఉండే అవకాశం అయితే ఉంది. సో వీటికి నోటిఫికేషన్ అంటే గవర్నమెంట్ నుంచి అప్రూవల్ రావాలి, తర్వాత అది పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకి వెళ్ళాలి, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వాలి. ఇది కూడా Within one week, within two weeks, within one month జరుగుతుందా అంటే అంత ఫాస్ట్గా జరిగే అవకాశం అయితే లేదు. ఈ police constable police constable S I notification అనేది ఒక టూ త్రీ మంత్స్ టైం పట్టే అవకాశం అయితే నాకు అనిపిస్తుంది వ్యక్తిగతంగా. సో ఏప్రిల్, మే, జూన్ ఆ టైంలో వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కానీ ఒకవైపు నిరుద్యోగులు, ముఖ్యంగా పోలీస్ ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో అభ్యర్థులు ఇమీడియట్ గా నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళ డిమాండ్ లో కూడా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం ఉంది కాబట్టి ప్రభుత్వము యాజ్ సూన్ యాజ్ పాసిబుల్, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా, వీలైతే ఒక వన్ వీక్ లోపలనే ఈ అప్రూవల్ ఇచ్చేసి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకి ఇచ్చేసి నోటిఫికేషన్ ఇస్తే కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా రోజుల్లో నోటిఫికేషన్స్ లేవు కాబట్టి అవకాశం ఉన్న వాటిని అన్నింటిని కూడా విడుదల చేయాల్సిందిగా మన బౌన్స్ బ్యాక్ ఛానల్ తరఫున కూడా ప్రభుత్వాన్ని కోరడం అయితే జరుగుతుంది. సో ఇది జరిగితే కనుక Police Jobs అనేటివి తొందరగా వచ్చే అవకాశం ఉంది. చూద్దాం, ఈ నెలలో లేదంటే వచ్చే నెలలో రావాలని కోరుకుంటున్నాను. ఒకవేళ ఈ వన్ టూ మంత్స్ లో రాకపోయినా త్రీ ఫోర్ మంత్స్ లో ఈ ఏప్రిల్ మే త్రీ నుంచి ఫోర్ మంత్స్ లో నోటిఫికేషన్ రావడానికి అయితే ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. అయినా కూడా మిస్ అయినా సిక్స్ మంత్స్ లోపల నైన్టీ నైన్ పర్సెంటేజ్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది ఈ year. So police job notifications. Okay, next teacher jobs అంటే డిఎస్సి, డిఎస్సికి సంబంధించి కూడా తీవ్రంగా ఎదురు చూస్తున్నారు. సో ఈ నేపథ్యంలో అభ్యర్థులకు ఈ డిఎస్సి పైన కోటి ఆశలు ఉన్నాయి. అయితే ఈ నోటిఫికేషన్ కూడా ఇమీడియట్ గా వెంటనే వస్తుంది అని చెప్పేసి నేను అనుకోవట్లేదు. కొంత టైం పట్టే అవకాశం అయితే నాకైతే వ్యక్తిగతంగా కనిపిస్తుంది డిఎస్సి విషయంలో. సో ప్రభుత్వం దీనిపైన తొందరగా నిర్ణయం తీసుకొని నోటిఫికేషన్ ఇవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది. So teacher jobs. Next engineering jobs, ఇందులో ఏఈలు కావచ్చు, ఏడబ్ల్యూలు కావచ్చు, ఇతర ఇంజనీరింగ్ సంబంధించినటువంటి జాబ్స్ కావచ్చు, ముఖ్యంగా పవర్ సెక్టర్ లో కూడా ఉన్నటువంటి జాబ్స్ ఏవైతే ఉన్నాయో అవి జూనియర్ లైన్ మెన్ ఇవన్నీ కూడా వీటికి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పలేం కానీ కొన్ని నోటిఫికేషన్స్ వాటికి సంబంధించి ముఖ్యంగా పవర్ సెక్టర్ సంబంధించి వచ్చే అవకాశం అయితే ఈ ఇయర్ కనిపిస్తుంది. రిమైనింగ్ వేకెన్సీస్ సంబంధించి కూడా ఏవైతే వేకెన్సీస్ ఐడెంటిఫై అయితే వాటికి ఇయర్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అయితే ఖచ్చితంగా వస్తుందంటే చెప్పలేని పరిస్థితి, రావచ్చు రాకపోవచ్చు, బట్ రావాలని కోరుకుందాం. ఇంజనీరింగ్ జాబ్స్. నెక్స్ట్ వచ్చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి ఇవి ఎప్పుడో రావాల్సినటువంటి నోటిఫికేషన్స్, గతంలో రెండు వేల ఇరవై రెండులోనే నోటిఫై చేసినటువంటి వేకెన్సీస్ ఉన్నాయి. కాకపోతే కొన్ని కారణాల వల్ల నోటిఫికేషన్ రాలేదు. అందులో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ప్రధానంగా వెయ్యికి పైగా పదిహేను వందల వరకు వేకెన్సీస్ కనిపిస్తున్నాయి, ఇంకా పెరిగినాయి కూడా ఈ మధ్య కాలంలో. Next forest section officer, forest range officer, assistant conservator of forest, ఈ వేకెన్సీస్ ఈ వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ రావాల్సి ఉంది. సో ఇవి వస్తాయా రావా అని అంటే ఏం చెప్పలేని పరిస్థితి ఉంది. వీటిపైన సమాచారం కూడా పెద్దగా లేదు. కాకపోతే అట్లీస్ట్ ఇప్పుడైనా వీటిని రిలీజ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను, కోరుకుంటున్నాను, కోరుతున్నాను, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఫారెస్ట్ జాబ్స్ పరిస్థితి ఈ విధంగా ఉంది. నెక్స్ట్ గురుకుల, గురుకులకు సంబంధించి కూడా ఇయర్ నోటిఫికేషన్ వస్తుందా అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ చెప్పలేం, రావచ్చు రాకపోవచ్చు. సో ఏం చెప్పలేనటువంటి అంటే సమాచారం నా దగ్గర ఖచ్చితంగా లేదు, అంచనాలు కూడా ఈ విధంగా ఉండొచ్చు అని చెప్పేసి నా దగ్గర లేవు కాబట్టి సో ఏదైనా జరగచ్చు. ఇక లెక్చరర్ జాబ్స్ అంటే జేఎల్, డిఎల్, పిఎల్ ఇవన్నీ ఉన్నాయి కదా, వీటికి సంబంధించి. ఇక సింగరేణి జాబ్స్, మెడికల్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి జాబ్స్, అదేవిధంగా ఇవన్నీ కూడా ఈ జాబ్స్ అన్ని కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకోవచ్చు, రావచ్చు రాకపోవచ్చు. సో ఒకవేళ జాబ్ క్యాలెండర్ కనుక ఇచ్చి ఇంప్లిమెంటేషన్ చేసే ప్రయత్నం చేస్తే వీటన్నిటిని పెట్టే అవకాశం ఉంది, అప్పుడు నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. జాబ్ క్యాలెండర్ ఇవ్వకపోతే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి వాటిలో ఒకటి రెండు నోటిఫికేషన్స్ తోనే ఈ two thousand twenty six కంప్లీట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ వీటికి కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ అని చెప్పేసి అనుకోవచ్చు. నెక్స్ట్ అంగన్వాడీ జాబ్స్. ఈ అంగన్వాడీ జాబ్స్ అనేవి అందరికీ ఉపయోగకరమైనటువంటి నోటిఫికేషన్ కాదు, కొంతమందికి అర్హత ఉంటుంది. సో అయినప్పటికీ కూడా ఆ కొంతమందికైనా అవకాశం ఉంటుంది కాబట్టి ఇది కూడా ఒక నోటిఫికేషన్ గా భావించినట్లయితే, సో ఇందులో ఇది గత సంవత్సరం యాక్చువల్ గా టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ మొత్తం కూడా ప్రచారంలో ఉన్నది. సో ఒక పది పదిహేను సార్లు దీనిపైన నోటిఫికేషన్ ఇస్తున్నాం, శిశు సంక్షేమ శాఖలో అంగన్వాడీలో ఇస్తున్నాం అని చెప్పేసి అన్నారు. ఈ నోటిఫికేషన్ అయితే రాలేదు. మళ్ళీ ఇప్పుడు మార్చ్ లో ప్రపంచ మహిళా దినోత్సవం రోజున మళ్ళీ దీనిపైన పెద్ద చర్చ అంటే ప్రచారం జరిగే అవకాశం ఉంది. సో అప్పుడు నోటిఫికేషన్ ఇవ్వచ్చు, ఆ తర్వాత అయినా ఇవ్వచ్చు. సో దీనికి సంబంధించి ఈ ఇయర్ నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. లేదంటే ఈ ఇయర్ కూడా టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లాగానే గడవచ్చు దీని విషయంలో. కాకపోతే ఎక్కువ అవకాశం అయితే నోటిఫికేషన్ రావడానికి అయితే ఉంది అంగన్వాడీకి సంబంధించినటువంటి ఉద్యోగాలు. నెక్స్ట్ జీపీఓకి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఇవి వచ్చేసి ఎలాంటి అడ్డంకులు లేకుండా ఇవ్వాలి అనుకుంటే విత్ ఇన్ వన్ వీక్ లో నోటిఫికేషన్, వన్ వీక్ కాదు టూ త్రీ డేస్ లోనే నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉన్నటువంటి నోటిఫికేషన్ ఇది ఉద్యోగాలు. కానీ ప్రభుత్వం ఎందుకో తెలియదు కానీ వీటిపైన మౌనంగా ఉంది. సో ఇవి కూడా ఒక ఆరు వేల ఉద్యోగాలు ఉన్నటువంటి ఒక మంచి నోటిఫికేషన్ అవుతుంది ఇస్తే కనుక. సో ఇది ఇస్తారా మరి టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ లో అంటే ఇది కూడా ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ ఛాన్స్ ఉంది అనుకోవచ్చు, fifty to sixty percentage. So hundred percent అయితే ఇస్తారని చెప్పేసి చెప్పే అవకాశం అయితే లేదు. ఇవ్వాలని కోరుకుందాం. దీనిపైన ప్రభుత్వం పైన ఒత్తిడి, నిరుద్యోగుల నుంచి రిక్వెస్ట్ ఎక్కువగా వెళ్ళి ఒత్తిడి పెరిగి ప్రభుత్వాన్ని ఎక్కువగా రిక్వెస్ట్ చేసుకుని వాళ్ళ నుంచి ఇప్పించుకోగలిగితే అప్పుడు ఈ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. దీని ఈ విధంగా అంటే ఈ అంశం పైన ఆలోచించి ప్రభుత్వాన్ని కొద్దిగా మోటివేట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. G P O notification, G P O jobs. Next all other category jobs అంటే ఇతర ఇక్కడ మెన్షన్ చేయనటువంటి రకరకాల ఉద్యోగాలు ఉన్నాయి. సో వాటన్నిటికి సంబంధించి కూడా నోటిఫికేషన్స్ ఇవ్వాలి అనుకుంటే గవర్నమెంట్ కనుక ఇస్తుంది. కానీ వాళ్ళ ఉద్దేశం ఎలా ఉందో ఏం చేస్తారో తెలియదు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అని చెప్పడానికి లేదు. అదే సందర్భంలో హండ్రెడ్ పర్సెంట్ రాదు అని కూడా చెప్పడానికి లేదు. ఈ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ పరిస్థితి ఏంటంటే ఇప్పుడు ఈ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ లో జాబ్ నోటిఫికేషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి ఫిఫ్టీ పర్సెంటేజ్, రాకపోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ ఖచ్చితంగా రావు అనే సిచ్యువేషన్ లేదు, హండ్రెడ్ పర్సెంట్ వస్తాయనే సిచ్యువేషన్ కూడా లేదు. ఎలా అనంటే ఇక్కడ కొన్ని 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 సిచ్యువేషన్స్ చూస్తే వస్తాయి అనుకోవచ్చు. ఎలా మనకు గవర్నమెంట్ దగ్గర ఇక జాబ్ నోటిఫికేషన్స్ ఆపడానికి అంటే ప్రొలాంగ్ చేయడానికి, డిలే చేయడానికి పెద్దగా రీజన్స్ అయితే లేవు. ఎందుకు? పాత నోటిఫికేషన్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి, వాటికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ ముగిసిపోయింది, కోర్టు కేసులు మినహాయిస్తే దాదాపుగా అన్ని కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేస్తారు కాబట్టి ఇక కొత్తగా మళ్ళీ నోటిఫికేషన్స్ ఇవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అదే సందర్భంలో జాబ్ క్యాలెండర్ అనేది కూడా ఒక ఫెయిల్యూర్ ఒక కాన్సెప్ట్ లాగా అయిపోయింది కాబట్టి సో ఇక్కడ అట్లీస్ట్ మళ్ళీ ఇప్పటి నుంచైనా జాబ్ క్యాలెండర్ తీసుకురావడము లేదంటే నోటిఫికేషన్స్ ఇవ్వడము ఇవ్వాల్సిన సిచ్యువేషన్ ఉంది. నిరుద్యోగులు తీవ్రమైనటువంటి నిరాశ, అసంతృప్తి ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ఇయర్ ఇస్తే బాగుంటదని చెప్పేసి ప్రభుత్వం భావించాలి. భావించి ఇస్తే మాత్రం ఈ నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. లేదు అని అంటే ఇంకో వన్ ఇంకొక one one and half year ఆగితే అసెంబ్లీ ఎలక్షన్స్ దగ్గరకు వచ్చిన తర్వాత అప్పుడు నోటిఫికేషన్స్ ఇవ్వాలి అని కనుక గవర్నమెంట్ అనుకుంటే ఈ ఇయర్ కూడా ఇలాగనే గడిచిపోయే అవకాశం ఉంది. అందుకే ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పేసి అన్నాను. సో మీకు చాలా మంది చాలా యూట్యూబ్ ఛానల్స్ లో రకరకాల యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, మెంటార్స్ కావచ్చు, ఎడ్యుకేటర్స్ కావచ్చు, టీచర్స్, కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు ఈ ఇయర్ ఖచ్చితంగా నోటిఫికేషన్స్ వస్తాయి అని చెప్పేసి చెప్పి ఉండొచ్చు, చెప్తారు. కానీ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయని చెప్పడానికి లేదు, రావచ్చు రాకపోవచ్చు, ఏదైనా జరిగే అవకాశం అయితే ఉంది. ఇక్కడ ప్రిపరేషన్ చేయాలా వద్దా అని నిర్ణయించుకోవాల్సింది అభ్యర్థులే. ఆ నిర్ణయించుకోవడం కోసం కొన్ని అంశాలు ఉంటాయి. సో వాటి ఎలా వేటి వేటి ఆధారంగా డిసిజన్ తీసుకోవాలి అనే దానిపైన నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తా. దీని తర్వాత ఇమీడియట్ గా వన్ టూ డేస్ లో కొన్ని వీడియో వస్తుంది. అందులో ఎవరు ప్రిపరేషన్ కొనసాగించాలి, ఎవరు ఆపాలి, ఎవరు చదవాలి, ఎవరు చదవద్దు, ఏంటి డిసిజన్ ఎలా తీసుకోవాలి, వేటి ఆధారంగా తీసుకోవాలనే దానిపైన నా యొక్క పూర్తి స్థాయి అనాలిసిస్ మీకు అందించడం అయితే జరుగుతుంది. దాని ఆధారంగా ట్వంటీ ట్వంటీ సిక్స్ ని ఎలా మీరు ఉపయోగించుకుంటారో మీ చేతుల్లో మీ మీకు డిసిజన్ వదిలేయడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వీడియోలో ఆ విషయం అయితే డిస్కస్ చేద్దాము. అయితే మరి ఇక్కడ ఏమైనా అడ్డంకులు ఉన్నాయా, ఇంకా ఛాలెంజెస్ ఏమున్నాయి అని అంటే కొన్ని ఛాలెంజెస్ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ లో ఈ ఉద్యోగ నియామకాలకు సంబంధించి కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. అవి అడ్డంకులుగా కూడా మారే అవకాశాలు ఉన్నాయి. అవి ఏంటి అని చూసినట్లయితే ఒకటి ఎలక్షన్స్, కొన్ని ఎలక్షన్స్ ఉన్నాయి ఇంకా. అవి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో మున్సిపాలిటీస్ సంబంధించి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కావచ్చు, లేదంటే కార్పొరేషన్స్ ఉన్నాయి కదా వాటికి సంబంధించిన ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కొంత అడ్డంకిగా మారే అవకాశం ఉన్నాయి. అంటే అవి ఎన్నికలు నిర్వహించే టైంలో ఎలక్షన్ కోడ్ వల్ల ఆ టైంలో నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉండదు కాబట్టి సో స్టార్టింగ్ లో ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఇలా మూడు నుంచి నాలుగు నెలలు అనేది కొంత నోటిఫికేషన్లకు ఇబ్బందిగా మారడానికి ఇది ఈ ఎలక్షన్స్ అనేవి కారణమయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ఒక అడ్డంకి లేదంటే challenge. Next job calendar implementation. ఒకవేళ గవర్నమెంట్ జాబ్ క్యాలెండర్ ఇచ్చినా కూడా అది ఇంప్లిమెంటేషన్, దాని ఇంప్లిమెంటేషన్ ఎంతవరకు చేస్తారు అనేది కూడా ఇక్కడ తెలియదు. ఎందుకు అనంటే ఇది ఒక ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ చేయాలి అనే విధంగా ఉండాలి అని అంటే అది పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి, రిక్రూట్మెంట్ బోర్డ్స్ నుంచి రావాలి. TGPSC నుంచి ఒక జాబ్ క్యాలెండర్ రావాలి, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి ఒక జాబ్ క్యాలెండర్ రావాలి, ఇతర రిక్రూట్మెంట్ ఏజెన్సీస్ నుంచి జాబ్ క్యాలెండర్ రావాలి. ఎలా అంటే మనకు రైల్వే బోర్డు నుంచి జాబ్ క్యాలెండర్, అదేవిధంగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి జాబ్ క్యాలెండర్, యూపీఎస్సీ నుంచి జాబ్ క్యాలెండర్, ఐబీపీఎస్ కు సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్, ఇవి ఎట్లయితే వస్తాయో ఆయా రిక్రూట్మెంట్ ఏజెన్సీస్ ఏ విధంగా అయితే ఇస్తాయో ఆ విధంగా జాబ్ క్యాలెండర్ వచ్చినప్పుడు అది ఖచ్చితంగా అమలు అవ్వడానికి అవకాశం అయితే ఉంది. కానీ గవర్నమెంట్ ఇవి నోటిఫికేషన్స్ ఇస్తామని చెప్పేసి ఒక ఒక డాక్యుమెంట్ తయారు చేసి ఇచ్చి తర్వాత దాన్ని మళ్ళీ కొన్ని కారణాల వల్ల అవి జెన్యూన్ రీజన్సా లేదంటే వాంటెడ్ గా క్రియేట్ చేసిన రీజన్స్ అనేది పక్కన పెడితే కొన్ని కారణాల వల్ల మళ్ళీ అవి అడ్డు అడ్డంకి వచ్చే అవకాశము, ఆగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇది ఒక పెద్ద ఛాలెంజ్. జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి, ఇచ్చినా కూడా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం పెద్ద ఛాలెంజ్. కష్టం కాదు కానీ దాని కష్టం ఏం కాదు, ఇంప్లిమెంటేషన్ చేస్తే ఈజీగా చేయొచ్చు. కానీ చేస్తారా చేయరా అనేది కూడా ఇక్కడ నిరుద్యోగుల తరపున నిరుద్యోగుల వర్షన్లో ఒక ఛాలెంజ్ గా కనిపిస్తుంది. Next new syllabus. New syllabus మనకు ఇప్పుడు ఈ గ్రూప్స్ కు సంబంధించి ప్రధానంగా సిలబస్ కమిటీ ఏం చెప్తుంది, తర్వాత సిలబస్ ఎంత మారుతుంది, అందులో ఏముంటాయి, ఏ టాపిక్స్ ఉంటాయి, ఏ టాపిక్స్ ఉండవు, తెలంగాణ ఉద్యమం పరిస్థితి ఏంటి, అదేవిధంగా ఎన్ని పేపర్స్ ఉంటాయి, ఇవన్నీ ఇంకా క్లారిటీ లేదు. హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ అయితే అంటే వందకు వంద శాతం సిలబస్ మొత్తం ఏం మారదు. ఉన్నటువంటి సిలబస్ లో పది శాతమో ఇరవై శాతమో లేదంటే పదిహేను శాతమో మారే అవకాశం ఉంటుంది. కానీ ఆ కొంతవరకైనా మార్పులు ఏంటి అనేది కూడా కొంత ఛాలెంజ్ గా ఉంది. తొందరగా వీలైనంత తొందరగా దీనిపైన కూడా ప్రభుత్వము, ముఖ్యంగా ఈ కమిటీ అదేవిధంగా సిలబస్ అనేది కొత్తగా వచ్చే సిలబస్ అనేది తెలిస్తే అభ్యర్థులు ప్రశాంతంగా చదువుకోగలుగుతారు. నెక్స్ట్ జాబ్ వేకెన్సీస్ అంటే ఉద్యోగాలు రకరకాల డిపార్ట్మెంట్స్ లో రకరకాల క్యాడర్ లో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి ఖాళీలు, వాటిని అందులో ఎంత శాతం భర్తీ చేయాలి, ఎన్ని భర్తీ చేయకుండా ఆపాలి, వీటిపైన ఇంకా స్పష్టత లేదు. సో ఈ వేకెన్సీస్ పైన కూడా క్లారిటీ రావాలి. సో మొత్తం రాష్ట్రంలో ఎంతమంది ఉద్యోగులు పనిచేస్తున్నారు, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఆ వేకెన్సీస్ ని ఎంతవరకు భర్తీ చేయాలి, ఎన్ని ఆపాలి, ఇవన్నీ కూడా గవర్నమెంట్ క్లారిటీగా ఉందా, వాళ్ళ దగ్గర సమాచారం ఉందా లేదంటే లేదా అనే విషయం మనకు తెలియదు. ఇది కూడా ఒక ఛాలెంజ్. సో వేకెన్సీస్ అనేది తెలియాలి. ఖచ్చితమైనటువంటి వేకెన్సీస్ ఇంత అనే లెక్క ఉంటే దానిపైన నిర్ణయం తీసుకోవడానికి కూడా అవకాశం అయితే ఎక్కువగా ఉంటది. Next court cases court cases old and new. ఇప్పటికే గ్రూప్స్ కు సంబంధించి రకరకాల కేసెస్ ఏవైతే ఉన్నాయో, సో అదే విధంగా ఈ ఓల్డ్ కేసెస్ వాటి యొక్క జడ్జిమెంట్ ఎలా రాబోతుంది, ఏం జరుగుతుంది, వాటి ప్రభావం ఎంత అనేది ఒక అంశం అయితే, నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్స్ పైన ఈ సంవత్సరం అట్లీస్ట్ ఈ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ ఆ తర్వాత వచ్చే ట్వంటీ సెవెన్ అంటే ఇక రాబోయే నోటిఫికేషన్స్ పైన అక్కడైనా కనీసం ఈ కోర్టు కేసెస్ లేకుండా, ఎలాంటి వివాదాలు లేకుండా, ఎలాంటి సమస్యలు లేకుండా, ఎలాంటి కోర్టులకు ఎవరు వెళ్ళ వెళ్లాల్సిన అవసరం లేకుండా నోటిఫికేషన్స్ వచ్చి అవి రిక్రూట్మెంట్ ప్రాసెస్ జరిగితే బాగుంటది. One year one and half year లో రిక్రూట్మెంట్ కంప్లీట్ అవుతుంది. లేదు మళ్ళీ రకరకాల సమస్యలు కనుక వస్తే అప్పుడు మళ్ళీ నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు, ఐదు నుంచి పది సంవత్సరాలు ఈ విధంగా వేస్ట్ అయ్యే అవకాశం ఉంది. చాలా మంది జెన్యూన్ ఆస్పిరెంట్స్ నష్టపోయే అవకాశం కూడా ఉంది. సో ఈ ఛాలెంజెస్, ఇవన్నీ ఛాలెంజెస్ ఎందుకనంటే ఇవి చాలా మంది చెప్పరు, ఈ ఛాలెంజెస్ ఏం చెప్పరు, సరే ప్రిపేర్ అవ్వండి, నోటిఫికేషన్స్ వస్తాయి ప్రిపేర్ అవ్వండి అని చెప్పడం ప్రతి ఒక్కరు చెప్తారు, చాలా మంది చెప్తారు. కానీ ఇదే సందర్భంలో ఛాలెంజెస్ కూడా తెలిస్తేనే మనము ఆ ఛాలెంజెస్ ని మనం దాటుకుంటామా, ఆ ఛాలెంజెస్ ని ఫేస్ చేసి ప్రిపరేషన్ చేస్తామా చేయమా అనే దానిపైన మీరు ఒక డిసిజన్ తీసుకోవచ్చు. సో అందుకని చెప్పేసి వీటన్నిటిని మీకు క్లియర్ గా చెప్తున్నా. కోర్టు కేసెస్ అంటే భవిష్యత్తులో వచ్చే నోటిఫికేషన్స్ పైన కూడా కేసులు పడవా, పడకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎంత పకడ్బందీగా రిక్రూట్మెంట్ జరగాలి, ఎంత క్లారిటీగా నోటిఫికేషన్ ఉండాలి, ఎంత క్వాలిటీగా క్వశ్చన్ పేపర్ ఉండాలి, ఎంత జెన్యున్ గా రిక్రూట్మెంట్ జరగాలి అనేది కూడా ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ గా, ఇంపార్టెంట్ అంశంగా చూడొచ్చు. ఓకే, అదే సందర్భంలో కొన్ని వివాదాస్పదమైనటువంటి జీవోలు కూడా ఉన్నాయి. సో జీవో ట్వంటీ నైన్ కావచ్చు, అదేవిధంగా పోలీస్ రిక్రూట్మెంట్ కి సంబంధించినటువంటి జీవో ఫార్టీ సిక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వీటిపైన గవర్నమెంట్ ఏం డిసిజన్ తీసుకుంటది, సో వాటిపైన మళ్ళీ కంటిన్యూషన్ చేస్తుందా ఆ జీవోలని, లేదంటే వాటిపైన మళ్ళీ ఏమైనా ఇంకో డిసిజన్ తీసుకుంటారా, అసలు ఏంటి, ఇవన్నీ కూడా కొన్ని ఇష్యూస్ గా నెక్స్ట్ కూడా ఉండబోతున్నాయి. So two thousand twenty six అనేది హోప్స్ ఉన్నాయి, కోటి ఆశలు అని చెప్పేసి అన్నాను కదా, అలా కోటి ఆశలతో నిరుద్యోగులు ఉన్నారు. అవి నెరవేరడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ నెరవేరే ప్రాసెస్ లో కొన్ని అడ్డంకులు కూడా ఉన్నాయి. ఆ అడ్డంకులను దాటి గవర్నమెంట్ దృఢంగా ఖచ్చితంగా రిక్రూట్మెంట్ చేయాలి అని అనుకుంటే కనుక ఇదంతా పెద్ద మ్యాటర్ కాదు, ఇవన్నీ నోటిఫికేషన్స్ ఇవ్వచ్చు. సో వన్ ఇయర్ లో ఫిల్అప్ కాకపోయినా అట్లీస్ట్ నోటిఫికేషన్ ఇచ్చి ఇంకొక one year, one and half year, two years లో అయినా మొత్తం కంప్లీట్ చేయొచ్చు. అయితే ఇక్కడ అభ్యర్థులకు ఇవన్నీ చూసిన తర్వాత కొంతమంది మన వీడియో చూసిన తర్వాత సో కొంతమంది ఇక ప్రిపేర్ అవ్వడం వేస్ట్ అని చెప్పేసి అనుకుంటారు, కొంతమంది డిసప్పాయింట్ అవుతారు. అయితే ఇక్కడ ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకు అనంటే ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ అనేది నోటిఫికేషన్స్ వచ్చినా రాకపోయినా, ఒకవేళ నోటిఫికేషన్స్ వస్తే ఏ వస్తాయో వాటికి సంబంధించి ఎగ్జామ్స్ రాస్తారు. ఒకవేళ రాకపోతే దీని తర్వాత వచ్చే ట్వంటీ ట్వంటీ సెవెన్ కి ఈ twenty twenty six very very important year కాబోతుంది. అయితే ఈ ఇయర్ నోటిఫికేషన్స్ లేదంటే నెక్స్ట్ ఇయర్ నోటిఫికేషన్స్, ఈ ఫేజ్ ఏదైతే ఉందో ఈ టూ త్రీ ఇయర్స్ ఫేజ్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎందుకు అనంటే మనం చూసినట్లయితే రెండు వేల ఇరవై రెండులో టూ థౌజండ్ ట్వంటీ టూలో మనకు ఒక ఫేజ్ స్టార్ట్ అయింది. అది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్తో ఎండ్ అయింది. అంటే ఎంత, four years, twenty two, twenty three, twenty four, twenty five, నాలుగు సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘంగా ఒక ప్రయాణం జరిగింది. అలాంటిది అంత కాలంగా అంత కాకపోయినా కూడా అట్లీస్ట్ ఇప్పుడు నోటిఫికేషన్స్ ఇచ్చినా సిక్స్ మంత్స్ లో వన్ ఇయర్ లో మొత్తం ప్రాసెస్ అయిపోదు. So one and half year two years పడుతుంది, కొన్ని సందర్భాల్లో త్రీ ఇయర్స్ వరకు కూడా వెళ్ళొచ్చు. కాబట్టి ఈ one year two year three years ఈ ఈ ఫేజ్ ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా మనం ప్రయాణించాల్సి ఉంటుంది. పోటీ పరీక్షలు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అంటే తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో పోటీ పరీక్షల ప్రిపరేషన్లోకి వచ్చినామనంటే సో విత్ ఇన్ సిక్స్ మంత్స్ లో జాబ్ కొట్టి వెళ్ళిపోతామనే పరిస్థితి ఉండదు. బ్యాంక్ జాబ్స్ అనుకోండి, వచ్చి నోటిఫికేషన్ అప్లై చేసుకొని మంచి ప్రిపరేషన్ చేసి ఎగ్జామ్ రాసి ఇంటర్వ్యూ ఉంటే ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి అక్కడ జాబ్ లో జాయిన్ అయిపోవడం అనేది ఒక సిక్స్ టు నైన్ మంత్స్ లో అయిపోయే సిచ్యువేషన్ అక్కడ ఉంటుంది. అట్లా కొన్ని ఉన్నాయి. కానీ ఈ తెలంగాణ, ఏపీ ఇలాంటి రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లు, రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డ్స్ నుంచి వచ్చే నోటిఫికేషన్ సంబంధించి చాలా టైం తీసుకుంటది. అది కొన్ని సందర్భాల్లో వన్ ఇయర్ కావచ్చు, టూ ఇయర్స్ కావచ్చు, కొన్ని సందర్భాల్లో ఫోర్ ఫైవ్ ఇయర్స్ కూడా కావచ్చు. ఇదంతా ఫేస్ చేయాలంటే ప్రిపరేషన్ పరంగా మీరు ఇప్పటి నుంచి రెడీ అవ్వాలి. గతంలో ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాసి దగ్గరకు వచ్చి మిస్ అయిన వాళ్ళు కావచ్చు, లేదంటే గతంలో ప్రిపరేషన్ చేసినా సరిపోని వాళ్ళు అంటే సరిగ్గా ప్రిపేర్ కాని వాళ్ళు కావచ్చు, కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళైనా కావచ్చు. ఎవరికైనా సరే ఈ ఇప్పుడు వచ్చే ఫేజ్ అంటే టూ థౌసండ్ ట్వంటీ సిక్స్, ఆ తర్వాత ట్వంటీ సెవెన్, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ట్వంటీ ఎయిట్ వరకు ఈ టూ త్రీ ఇయర్స్ ఈ ఫేజ్ ఏదైతే ఉండబోతుందో దీనికి మీ ప్రిపరేషన్ కి పునాదులు పడేది మళ్ళీ ఇక్కడే ఈ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్. కాబట్టి మీరు ఇందులో ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వాలనుకున్నా ఈ నోటిఫికేషన్లు అనే సంగతి ఇది దీని విషయం పక్కన పెట్టండి. పక్కన పెట్టండి మీన్స్ పట్టించుకోవద్దని కాదు, అవి ఇంపార్టెంటే. ఎంత ప్రిపేర్ అయినా నోటిఫికేషన్స్ రాకపోతే ఏం చేయలేం, రా రాయడానికి ఏమి ఉండదు. కానీ అవి వచ్చే విధంగా చేయాల్సిన ప్రయత్నాలు చేస్తూనే మీరు ప్రిపేర్ అవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ప్రిపేర్ అవుతారా? జాబ్ కావాలంటే ఇక్కడ నుంచి ప్రిపేర్ అవ్వండి, నోటిఫికేషన్ వచ్చినాక కాదు. So start your preparation. Already start చేసి ఉంటే continue your preparation. Already preparation start చేసి ఆగిపోయి ఉంటే restart your preparation. Okay, start చేయండి లేదా రీస్టార్ట్ చేయండి, లేదంటే ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉంటే కంటిన్యూ చేయండి. Don't stop your preparation. ఈ రెండు వేల ఇరవై ఆరు అనేది ఖచ్చితంగా నోటిఫికేషన్స్ వచ్చినా రాకపోయినా మీ ప్రిపరేషన్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ ఇయర్ గా చెప్పొచ్చు. సో ప్రిపరేషన్ మీరైతే కంటిన్యూ చేయండి. ఫస్ట్ మీరు ఏం చేయండి అంటే, నేను ఆల్రెడీ గతంలో కూడా ఒక వీడియో చెప్పిన, సిక్స్ మంత్స్ ప్రిపరేషన్ చేయండి. సిక్స్ మంత్స్ ముఖ్యంగా ఏ ఎగ్జామ్ కి ప్రిపేర్ అయినా జనరల్ స్టడీస్ అనేది ఉంటుంది. ఓకే, సో మీరు గ్రూప్స్ అయినా, పోలీస్ రిక్రూట్మెంట్ కి సంబంధించి అయినా, సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ కైనా, లేదంటే ఏదైనా ప్రత్యేకమైనటువంటి ఎగ్జామ్స్ ఉంటాయి కదా కొన్ని స్పెషల్ క్వాలిఫికేషన్స్ పైన, వాటిలో అయినా సరే జనరల్ స్టడీస్ ఉంటుంది. జనరల్ స్టడీస్ లో polity, history, geography, science, science and technology, environment, current affairs, maths, reasoning ఇవన్నీ ఉంటాయి. వీటిపైన ఒక మంచి గ్రిప్ తెచ్చుకొని మంచి పట్టు, ఒక ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా సాల్వ్ చేస్తాము, ఎలాంటి ప్రాబ్లం ఇచ్చినా సాల్వ్ చేస్తాము అనే విధంగా మీరు రెడీ అవ్వండి. దానికోసం ఒక సిక్స్ నుంచి నైన్ మంత్స్ టైం పెట్టుకోండి, ఆ ప్రిపరేషన్ చేయండి. ఈ ప్రాసెస్ చేస్తూనే గవర్నమెంట్ ని చేసే రిక్వెస్ట్లు, గవర్నమెంట్ పైన అంటే గవర్నమెంట్ ని అడగాల్సిన విధానంలో ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఎవరికి ఇబ్బంది లేకుండా అడుగుతూనే ఉండండి. నోటిఫికేషన్స్ వస్తాయి, వచ్చినప్పుడు మీరు రెడీగా ఉండాలి. అలా కాకుండా ఈ ఇయర్ నోటిఫికేషన్స్ వస్తాయో రావో అని చెప్పేసి మీరు నిరాశగా ఉంటే కనుక అప్పుడు ఒకవేళ నోటిఫికేషన్ సడన్ గా వస్తే అప్పుడు మీరు ప్రిపేర్ అవ్వకపోతే మీకు నోటిఫికేషన్ వచ్చినా కూడా ఉపయోగం ఉండదు. కాబట్టి start your preparation, continue your preparation.
ఎట్ the same time ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తూనే ఉండండి. అలా రిక్వెస్ట్ చేసినప్పుడే మీకు నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ యొక్క పూర్తి పరిస్థితి. ఆరు నెలలు ప్రిపరేషన్ చేయండి. ఆరు నెలల ప్రిపరేషన్ జరుగుతున్న టైంలోనే మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఏంటి గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఇస్తుందా ఇవ్వదనే దానిపైన ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. దాని ప్రకారం ముందుకెళ్ళొచ్చు. ఓకే, ఇక ఎవరు ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే ఇక్కడ చాలా మంది ఉంటారు. కొంతమంది ప్రైవేట్ జాబ్స్ చేస్తుంటారు, కొంతమంది రీసెంట్ గానే కొన్ని గవర్నమెంట్ జాబ్స్ వచ్చి పెద్ద ఉద్యోగాన్ని ప్రిపేర్ అవ్వాలనుకుంటారు, కొంతమంది హౌస్ వైఫ్స్ ఉంటారు, కొంతమంది ఏదైనా బిజినెస్ ఏదైనా చేస్తుంటారు, కొంతమంది కంప్లీట్ గా అన్ఎంప్లాయ్ గా ఉండి కంప్లీట్ గా ప్రిపరేషన్ లో ఉంటారు, కొంతమంది కొత్తగా రాబోయే వాళ్ళు ఉంటారు. సో మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా డెసిజన్ తీసుకోవాలి, ఎలాంటి అంశాలను అవగాహన చేసుకొని ఎలాంటి వాటిని పరిగణలోకి తీసుకొని వాటి ఆధారంగా డెసిజన్ తీసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఫ్రెండ్స్, ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. సో మన వీడియో చూసుకుంటే డిసప్పాయింట్ అవ్వద్దు. టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ అనేది నోటిఫికేషన్స్ వచ్చినా మంచిదే, ఒకవేళ రాకపోయినా ప్రిపరేషన్ పరంగా అయినా చాలా ఇంపార్టెంట్ ఇయర్ గానే ఉండబోతుంది. So never stop your preparation. ఇది ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అయ్యి నాకు పర్సనల్ గా మెసేజ్ చేస్తే నేను వాటికి రిప్లై ఇస్తాను. లేదంటే ఇంపార్టెంట్ అనిపిస్తే మళ్ళీ నెక్స్ట్ వీడియోస్ లో కూడా వాటిని కవర్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా హైప్ పాయింట్స్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి. Okay, I wish you all the best. Two thousand twenty six ఖచ్చితంగా మన ఆశలు నెరవేరాలి, ప్రతి ఒక్కరు కూడా అనుకున్న ఎగ్జామ్స్ అన్ని రాయాలి, సక్సెస్ రావాలని చెప్పేసి కోరుకుంటూ సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you so much.